భద్రాద్రిలో శ్రీరామచంద్రుడికి పట్టాభిషేకం చేయనున్నారు అర్చకులు. ప్రభుత్వం తరపున స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ. శ్రీరాముడికి ఆభరణాలతో పాటు రాజముద్రిక, చక్రాలు, ఛత్రం, కిరీటం ధరింపచేయనున్నారు. రెండు గంటల పాటు అభిషేక మహోత్సవం జరగనుంది. నిన్న కన్నుల పండుగ శ్రీరామనవమి వేడుకలైతే అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ రోజు ఆ శ్రీరామచంద్రుడికి పట్టాభిషేకం కూడా చేయబోతున్నారు అర్చకులు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ ద్వారా తెలుసుకుందాం. నవీన్,
ఎస్ ఆశ, మనం చూడొచ్చు నిన్న ఆ భద్రాచలంలో కనుల పండుగ కూడా నవమి శ్రీరామనవమి వేడుకలు అయితే ఘనంగా కొనసాగినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. ఆ వేల సంఖ్యలో కూడా భక్తులు దాదాపుగా భారీ ఎత్తున కూడా తెలుగు రాష్ట్రాల నుంచి భారీ ఎత్తున రామ భక్తులు వచ్చిన పరిస్థితి కాబట్టి అయితే నిన్న రాముడు కళ్యాణం అయిపోయింది కాబట్టి ఈ రోజు ఆ శ్రీరాముడికి పట్టాభిషేకం ఉంటుంది. పూర్తి స్థాయిలో కూడా ఈ పట్టాభిషేకాన్ని ఆ గవర్నర్ విష్ణుదేవ్ వర్మ కూడా రానున్నాడు. అయితే అధికారికంగా ఎందుకంటే స్వామివారికి పట్టు వస్త్రాలు కూడా గవర్నర్ సమర్పించనున్నారు. గవర్నర్ పట్టాభిషేకం అనే కార్యక్రమం కూడా ఉంటుంది. దాదాపుగా ఇది రెండు గంటల పాటు కూడా శ్రీరా శ్రీరాముడికి పట్టాభిషేకం అనేది రెండు గంటల పాటు నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఆలయానికి సంబంధించినటువంటి అర్చక బృందాలు అయితే చెప్పారు. ఇప్పటికే ఆ భద్రత కూడా భారీ ఎత్తున కూడా అక్కడ చేసినట్టు పరిస్థితి కాబట్టి, ఎందుకంటే మొదటిసారిగా గవర్నర్ విష్ణుదేవ్ విష్ణుదేవ్ వర్మ వస్తున్న నేపథ్యంలో అది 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 కూడా అఫీషియల్ ప్రోగ్రామ్. ఎందుకంటే ప్రతిసారి కూడా అంటే భద్రాచలంలో నవమికి సంబంధించినటువంటి ఏదైతే వేడుకలు ఉంటాయో శ్రీరామ నవమి రోజు మాత్రం ఖచ్చితంగా ఆ పట్టు వస్త్రాలు అదే ముత్యాల తలంబ్రాలు ముఖ్యమంత్రి సమర్పించాలి. తెల్లారి మరు రోజు పట్టాభిషేకం అంటే ఈ రోజు పట్టాభిషేకం ఉంటుంది. ఈ పట్టాభిషేకానికి మాత్రం ఖచ్చితంగా గవర్నర్ రావాలి. గవర్నరే పట్టు వస్త్రాలు కూడా సమర్పించాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో గవర్నర్ కూడా వస్తున్నాడు. భారీగా ఏర్పాటు చేశారు. గవర్నర్ స్వాముల వారికి సీతమ్మ తల్లికి శ్రీరాముడికి కూడా పట్టు వస్త్రాలు సమర్పించున్నాడు. అనంతరం ఆ శ్రీరాముడు పట్టాభిషేకం దాదాపుగా రెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు కూడా ఈ కార్యక్రమం ఉంటుందని చెప్పేసి కూడా ఆలయ అర్చక బృందం అయితే చెప్పింది. పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లు కూడా చేశారు. నిన్న నుంచి కూడా భక్తులు ఇక్కడే ఉన్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా నవమి అయిపోయినాక పట్టాభిషేకం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రాముడికి పట్టాభిషేకం చేయడం అనేది చాలా చాలా బాగుంటుంది కాబట్టి ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా భక్తులు కూడా ఆ బారులు తీరినట్టు పరిస్థితి కాబట్టి దాదాపుగా ఆ మొన్నటి నుంచి అంటే ఆ ఏదైతే ఎదుర్కొల్ల మహోత్సవం ఉందో ఎదుర్కొల్ల మహోత్సవం నిన్న కళ్యాణం, ఈ రోజు పట్టాభిషేకం, దాదాపుగా మూడు రోజుల పాటు ఆ భద్రాచలంలో అయితే భక్తులు కిటకిటలాడుతున్నట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే మరి కొద్దిసేపట్లోనే ఈ పట్టాభిషేక కార్యక్రమం కూడా ప్రారంభించనుంది. ఇప్పటికే గవర్నర్ కూడా ఇక్కడికి చేరుకున్నాడు, భద్రాచలం చేరుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మొదటగా భద్రాచలం చేరుకున్నటువంటి గవర్నర్ విష్ణుదేవ్ వర్మకి ఆ ఆలయ అర్చకులు ఆ బృందంతో పాటు ఆ గర్భగుడిలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పూజ పూజలు నిర్వహించిన తర్వాత అనంతరం ఆ పట్టు వస్త్రాలు ఆ మిథిల స్టేడియంకి వచ్చి స్వామివారికి సమర్పిస్తారు. మిథిల స్టేడియం వద్ద ఈ ఏదైతే పట్టాభిషేక కార్యక్రమం ఉంటుందో మిథిల స్టేడియంలో ఉంటుంది. నిన్న కళ్యాణం జరిగినటువంటి ప్రాంతంలో మిథిల స్టేడియం ఉంటుంది. ఆ మిథిల స్టేడియంలో ఈ రోజు పట్టాభిషేకం. దాదాపుగా నిన్న ఏ విధంగా అయితే ఇరవై నాలుగు సెక్టార్లు అధికారులు ఏర్పాటు చేశారో అదే ఇరవై నాలుగు సెక్టార్లో ఆ భక్తులు ఉండే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేసినట్టు పరిస్థితి కాబట్టి, అంతేకాకుండా స్క్రీన్లు కూడా భారీ ఎత్తున ఏర్పాటు చేశారు. నిన్న తలంబ్రాల పంపిణీ కార్యక్రమం చేశారు. ఈ రోజు కూడా తలంబ్రాల తలంబ్రాల కార్యక్రమం పంపిణీ కార్యక్రమం ఉంటుంది. దాదాపుగా అరవై నుంచి ఆ ఎనభై దాకా కౌంటర్లు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. అది ఈ రోజు కూడా కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే భక్తులు మొత్తం నిన్న నుంచి ఇక్కడే ఉన్నారు కాబట్టి ఈ రోజు వెళ్ళే వాళ్ళకి పట్టాభిషేకం చూసుకుని వెళ్ళిపోయే వాళ్ళకి ఆ ముత్యాల తలంబ్రాలు అందించే విధంగా పూర్తి స్థాయి కూడా ఇక్కడ కౌంటర్లు కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఆశ.
రైట్.